పులివెందులలో జడ్పీటీసీ ఉప ఎన్నికేమో కానీ ఇటు టీడీపీ అటు వైసీపీ రెండూ కూడా తగ్గా పోరుగా మంచిగా ప్రచారం చేసుకుంటూనే, అలాగే అక్కడ ఒక రౌడీయిజం గూండాయిజం కూడా ప్రబలుతోంది. ఎందుకంటే ఇప్పుడు వైసీపీకి సొంత నియోజకవర్గం కాబట్టి అక్కడ ఎలాగైనా సరే గెలవడానికి వైసీపీ శ్రేణులు ఎలాగైనా సరే అధికారంలో ఉన్నాం కాబట్టి మనమే గెలవాలి. రెండోది పులివెందులపై మనకి పట్టు సాధించాలంటే ఇప్పుడు ఈ ఉప ఎన్నిక గెలిస్తే మనకు మంచి పట్టు వచ్చే అవకాశం ఉంటుందని ఇటు అధికార పార్టీ కూటమి ఇలా ఇన్ని రెండు విధాలుగా అక్కడ విడిపోయి ఇప్పుడు మధ్యలో కార్యకర్తలు ఏమొచ్చేసి కొట్టుకోవడం తిట్టుకోవడం జరుగుతోంది. ఇలాంటి సమయంలో ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జి బీటెక్ రవి అయితే సంచలన ఆరోపణలు చేశారు. వైసీపీకి చెందినటువంటి వారే స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్ వేస్తూ వాళ్ళపై వాళ్ళే దాడులు చేసుకుంటూ ఆ దాడులు నేను చేశానని నా మీద నెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని ఈసీ గమనించాలి. అంతేకాదు రేపు ఎలక్షన్ రోజు ఏదైనా జరగవచ్చు. ఎలక్షన్ రోజు ఏం చేయడానికైనా ఈ వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. వైసీపీ శ్రేణులన్నీ కూడా పక్కా ప్రణాళికతో ఉన్నాయి. ఆ దాడిని మళ్ళీ మా మీద కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈసీ వీటిని గమనించాలి అంటూ బీటెక్ రవి అయితే సంచలన ఆరోపణలు అయితే చేశారు.